Welcome to VM Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ ఈ వారంలో మనం చేసుకునే రోటి పచ్చళ్ళలో మూడవది చాలా మంచి రుచికరమైన చింతపిందెల పచ్చడితో మీ ముందుకు వచ్చాము.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మనం ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కనిచ్చి కొన్ని జీలకర్ర, కొన్ని మెంతులు వేసి చిన్న మంట మీద కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇలా ఒక 2 సెకండ్ల పాటు అలా వేయించుకొని కాస్త ఇలా రంగు మారాక ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసి
రెసిపీ లెంత్ ఎక్కువ ఉండడం వల్ల ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఈ లింక్ క్లిక్ చేసి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our channel, friends.